YNC NEWS స్వాగతం. కాకినాడ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం మండల కేంద్రం కాజులూరు తహసీల్దార్ కార్యాలయం నందు ఈరోజు నిర్వహించిన గ్రీవెన్స్ నందు ప్రజల నుండి ఎటువంటి అర్జీలు రాలేదని నూతనంగా విచ్చేసిన రెవెన్యూ అధికారి తెలియజేశారు. మండల ప్రజా పరిషత్ కాజులూరు తాళ్లరేవు కార్యాలయం నందు ఉప ముఖ్యమంత్రి Konidela Pawan Kalyan V C video conference ఉన్నతాధికారులకు ఉపాధి పనుల నిమిత్తమై ఎంపీడీఓలోకి నూతన సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో M P D O C Nagendra Sharma, Manikyamba, I C D C S A P O Venkatalakshmi, R W S అధికారులు మారుతీరావు, ఎక్సైజ్ శాఖ, హౌసింగ్ బోర్డు అధికారులు పాల్గొన్నారు.
ఇంకోటి మెయిన్ పల్నాడు కొన్ని జిల్లాలు ప్రత్యేకించి ఈ బోర్వెల్ వేయకపోవడం వల్ల చాలా
గ్రామ సభ and twenty third special Gram Sabha for identification of DWAMA works. Already మనకి డైరెక్టర్ గారు కానీ, మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ, ఈవెన్ మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ సార్ ఇప్పటికే ఈ రోజు నుంచి టామ్ టామ్ చేయడం కానీ, స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో మాక్సిమం మనకి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, గ్రామ సభకు సంబంధించి ఉన్నటువంటి పబ్లిక్ ని కానీ, లేకపోతే స్టేక్ హోల్డర్స్ కానీ, రైతులు కానీ, వాళ్ళందరినీ కూడా మేము గ్యాదర్ చేస్తూ ఉన్నాం సార్. డిస్ట్రిక్ట్ మండలంలో సెలబ్రేట్ చేస్తాం సార్. ప్రధానంగా నరేగాకి సంబంధించి నాలుగు కేటగిరీస్ వర్క్స్ ఉన్నాయి సార్. మాకు పర్మిసిబుల్ వర్క్స్, పార్ట్ ఫోర్ వర్క్స్ సరే, అలాగే మనకి కేటగిరీ బికి ఇండివిజువల్ అసెట్స్ డెవలప్మెంట్ అంటే మా district nine hundred lines livestock sheds కూడా ఇచ్చారు సార్, సిక్స్ టార్గెట్స్ అవి కానీ, అలాగే మనకి.
అవ్వలేదు, మీ పని ఎందుకు చేశారంటే చాలా అవుట్ ఆఫ్ లా అనిపించింది లాస్ట్ టూ డేస్ లో, last two month two months. అందుకని ప్లీజ్ ఈసారి కొంచెం గుడ్ స్పిరిట్ తోటి, ఎందుకంటే we are very committed. దయచేసి ఇంటెండెడ్ పర్పస్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళమని మరో మాట రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
ప్రకారంగా ఆ, ఆ మీటింగ్ తర్వాత ఎంపీడీఓస్ అందరికీ కూడా already ongoing works, sanction works list కూడా వాళ్ళ చేతికి ఇచ్చాము సార్. అందరూ కూడా అటెండ్ అయ్యారు సార్. రెండు రోజుల లోపల ఏవైతే.
రేపు ఇరవై మూడవ తారీఖున గ్రామ సభలు ఆ,
అంటే రేపు పొద్దున మమ్మల్ని విలేజ్కి వెళ్తే మా ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే మమ్మల్ని నిలదీసే హక్కు ప్రజలకు ఉంది. అందుకని we want make it as transparent as possible and as accountable as we can be. Display board plus మమ్మల్ని నన్ను కూడా ఎవరైనా కూర్చోబెట్టి ఈ పని చెప్పారు, ఈ పని అవ్వలేదు అంటానికి ఈ పని స్టేట్ చేశారు ఈ బోర్డులో అనేది నన్ను కూడా అడిగే స్థాయిలో ప్రజలు మనం కోరుకుంటాను. Please village panchayat habitation.